గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లీకేజ్ పనులు యుద్ధ ప్రాతిపదికన శాశ్వత పరిష్కారం చూపుతున్నామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ తెలిపారు. ఏలూరు నగర ప్రజలకు త్రాగునీటిని అందించేందుకు దెందులూరు సమీపంలో నిర్మించిన గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లీకేజ్ శాశ్వత పరిష్కార పనులకు కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ పూజా కార్యక్రమాలు నిర్వహించి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ, గడచిన సంవత్సరం వేసవి కాలంలో ఎవరూ ఊహించని విధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుండి లీకేజ్ ఏర్పడిందన్నారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు చొరవతో, జిల్లా మంత్రి గారు, కలెక్టర్ గారి ఆదేశాలతో, పబ్లిక్ హెల్త్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్ల సలహాతో మూడు రోజులు శ్రమించి తాత్కాలికంగా లీకేజ్ను అరెస్ట్ చేసి నగర ప్రజలకు త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా చేయగలిగామని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ శాశ్వత పరిష్కారానికి ఐదున్నర కోట్ల రూపాయలు ఖర్చవుతుందని, అందుకు పూర్తి సహకారం అందించాలని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య సమస్యను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పనుల నిమిత్తం ఐదున్నర కోట్ల రూపాయల కౌన్సిల్ ఆమోదం తీసుకున్నామని, తొలి విడతలో ఒకటి పాయింట్ తొంభై నాలుగు కోట్ల రూపాయల అంచనాలతో లీకేజ్ శాశ్వత పరిష్కార పనులు సోమవారం ప్రారంభించామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎంఈ సురేంద్రబాబు, డీఈలు నారాయణరావు, రజాక్, ఏఈలు సాయి, పవన్, కార్పొరేటర్లు జిన్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, ఈదుపల్లి పవన్ తదితరులు ఉన్నారు.
ఉన్నాయా?
వెజ్ బ్యాగ్ కొట్టండి సార్.
రెండు ఎకరాలు. ఇక్కడ ఒక నాకు పది ఇరవై మీటర్లు అన్నా తీసుకుంటా కావాలి. దాన్ని బట్టి కట్టేసాను, తీసుకుని కట్టేసాను, పెన్షన్కి వెళ్ళొచ్చు.
ఎంత?
చిన్నది.
గత సంవత్సరం ఏలూరు నగరపాలక సంస్థకు చెందినటువంటి ఈ దెందులూరుకు చెందిన ప్రాంతంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి హోలు పడి వాటర్ అంతా కూడా మనం బయటకు వెళ్తుంటే అప్పుడు యుద్ధ ప్రాతిపదికగా టెంపరీగా బండ్ ఫామ్ చేయడం జరిగింది. దాన్ని రెస్టోర్ చేసి పూర్తి స్థాయిలో చెరువుకు మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ సభ్యులందరి చేతుల మీదుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే రెండు మూడు నెలల కాలంలో ఈ దీని మరమ్మతులన్నీ చేసి వేసవికాలానికి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఆ ప్రజలందరికీ కూడా వేసవికాలంలో కూడా రెండు పూట్ల తాగునీరు అందించడానికి యంత్రాంగం కృషి చేస్తూ ఉంది. దీనిలో భాగంగా అప్పుడు మనం మేము ఐడెంటిఫై చేసినటువంటిది చెరువు మీదకి వెళ్ళడానికి ఒకే ఒక ర్యాంప్ ఉండటం, ఆ రోజున ఆ ర్యాంప్ మీద మోటార్లు పెట్టుండటంతో ఆ పై హెచ్డి పైప్ లైన్స్ అంతా కూడా పరిచి ఉండటంతో ఇమీడియట్గా పైకి వెహికల్స్ వెళ్ళటానికి, ట్రాక్టర్లు పోవడానికి కూడా కష్టసాధ్యమైంది. ఆ లోపాన్ని కూడా సవరిస్తూ చెరువు చుట్టుపక్కల అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కడి బండ్లు అక్కడే పైకెక్కే విధంగా ర్యాంపులు కూడా నిర్మించడం జరుగుతుంది.
నగరపాలక సంస్థ ఏలూరు. మరి ఏలూరులో రెండు పూట్ల ప్రజలకు తాగునీరు అందించేటువంటి మన ఏలూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు దెందులూరులో మనకున్నటువంటి నూట ఇరవై ఎకరాల ట్యాంక్కి గత వేసవకాలం మరి ఒక చిన్న రంధ్రం పడి అది పెద్దదయ్యి ట్యాంక్లో ఉన్నటువంటి నీరంతా కూడా నాలుగైదు మీటర్ల నీరు ఒక రెండు రోజులు వృధాగా పోయినటువంటి సంఘటన మనం అందరం కూడా చూడటం జరిగింది. మరి ఆ రోజున ఈ గండికి పడినటువంటి లీక్ని అరెస్ట్ చేయడానికి, ఆ లీక్ని అరికట్టడానికి మరి గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, ఎంఈ గారు, మేమందరం కూడా అధికార యంత్రాంగం అట్లాగే పాలక యంత్రాంగం అందరూ కూడా కష్టపడి మూడు రోజుల్లో ఏదైతే గండి పడిందో దాన్ని పూర్తిగా మరి తాత్కాలికంగా నివారించడం జరిగింది. దానిలో భాగంగానే మరి పద్దెనిమిది మీటర్లు ఎత్తు లేయర్ లేయర్ల కింద మరి పోయాల్సినటువంటి చెరువు గండి పోడ్చాల్సినటువంటి పరిస్థితి, శాశ్వతంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఆ రోజున అప్పటి నుంచి కూడా వానలు పడినటువంటి సందర్భం, మరి అట్లాగే ఈ రోజున ఆ గండి శాశ్వతంగా మరామతులు చేయడానికి మరి టెండర్లు పిలిచి కోటి తొంభై నాలుగు లక్షల రూపాయల వర్క్తో మరి కాంట్రాక్టర్ని కూడా పిలిచి ఈ రోజున వర్క్లు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ కార్పొరేటర్లు, ఎంఈ గారు, ఏసీ గారు, అట్లాగే డిఈ గారు, కమిషనర్ గారు, మేమందరం కూడా వచ్చి తాత్కాలికంగా ఆ రోజున చేపట్టినటువంటి పనిని పూర్తి పరిష్కారంతో ఈ వర్క్ను కంప్లీట్ చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ప్రజలు ఎవరు కూడా వేసవకాలంలో తాగునీరుకి ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ కార్యక్రమం గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు తీసుకోవడం జరిగింది. మరి యుద్ధ ప్రాతిపదికన రెండున్నర నెలలు మూడు నెలల్లో ఈ వర్క్ని కంప్లీట్ చేసి మరి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతున్నది. మరి అట్లాగే ఇక్కడ గౌరవ శాసనసభ్యుల వారు ఆ రోజున గౌరవ మేయర్ గారు, మరి మినిస్టర్ గారిని, అట్లాగే పబ్లిక్ హెల్త్, అట్లాగే irrigation department head of the డిపార్ట్మెంట్ని, ఆ రోజున ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా, డిఎంఏ గారిని, వీళ్ళందరిని కూడా తీసుకురావడం జరిగింది. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ్యుల వారు, మేయర్ గారు అట్లాగే ఈ ట్యాంక్ని పూర్తిగా రిపేర్ చేయటమే కాకుండా అట్లాగే ఏ దుక్కు కా దుక్కు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలకు కూడా ట్యాంక్ మీదకి వెళ్ళడానికి ర్యాంపులు లేకపోవడం వల్ల ఆ రోజున ఆలస్యమైంది. ర్యాంపులు వేయటం కానివ్వండి, అట్లాగే చుట్టూ కూడా రహదారులు ఏర్పాటు చేయడం, అట్లాగే పశువులు కానివ్వండి, వేరే ఎవరు కూడా ట్యాంక్ మీద రాకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసేటువంటి కార్యక్రమం, వీటన్నిటికీ కూడా ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రతిపాదనలు సిద్ధం చేసి కౌన్సిల్ తీర్మానం చేసి గౌరవ సీఎం గారికి పెట్టడం జరిగింది. గౌరవ సీఎం గారు కూడా శాంక్షన్ చేస్తానని చెప్పడం, అట్లాగే రానున్న రోజుల్లో మొత్తం ఈ ట్యాంకు సంబంధించినటువంటి అన్ని వర్కులు కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం చేస్తామని చెప్పి శాసనసభ్యుల వారు అట్లాగే మేయర్ గారు ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.